అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ముప్పై మూడవ డివిజన్లో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డిని, పార్లమెంట్ అభ్యర్థి విజయసాయి రెడ్డిని గెలిపించాలని కోరుతూ వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యదర్శి పర్వతాల శ్రీనివాస గౌడ్ ప్రచారం చేపట్టారు. ఇంటింటికి తిరుగుతూ వైఎస్ఆర్సీపీ కరపత్రాలను అందించి మేనిఫెస్టోను వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యేగా ఆదాల ప్రభాకర్ రెడ్డిని, ఎంపీగా విజయసాయి రెడ్డిని గెలిపించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఎక్స్ కార్పొరేటర్ వేల్పుల రజని, స్థానిక నాయకులు Chandrasekhar, Nani, Ramakrishna, George, Prasad, Daniel, pastor Chandu, ముఖ్య నాయకులు పాల్గొన్నారు.
ఓకే ఓకే.
ఓకేనా?
ఓ మాకు చాలా నాలెడ్జా? సరేమ్మా. పళ్ళే నీది అమ్మా, నీ కార్డులు ఏముంటే దాన్ని బట్టి రాస్తారు, ఎవరితో సంబంధం లే.
అన్నా ఒక్క రోడ్ జరుగు బాగా.
ఆ, ఆరోగ్యశ్రీ కింద పాతి లక్షలు ఇస్తాడు, ఏదైనా జబ్బులు వచ్చినా ఏ ఇబ్బంది లేదు తల్లి. Okay, thank you. వాడు మన బెంగళూరు పక్కన వచ్చేస్తున్నాడు, మన బెంగళూరు. ఇప్పుడు చెప్పమ్మా.
దా ఎవరైనా సరే నేను చెప్తున్నాను, దేవుడు నిజంగా ఉంటే మాత్రం జగన్కి వేపిస్తాడు అందరి దగ్గర. ఆడోళ్ళు విశ్వాసం ఉంటే మీరు చెయ్యండి, ఈ తడ మాత్రం వేయండి జగన్కి. మన ఇంటికి ప్రతి ఒక్క ఇంటికి డబ్బు తీసుకున్న ఆడ మనుషులే ఎవరైనా సరే చెప్పండి, ఏ నాయకుడు ఇచ్చాడు డబ్బులు?
ఆరు మంది ప్రతి వాళ్ళకి మాటలు చెప్పకుండా ఇచ్చారు.
మన ఇంటికి ఎవరికి ఇచ్చాడు? పొదుపులో డబ్బులు లీటర్లకు ఇస్తున్నారు. లీటర్లు ఎప్పుడు ఇచ్చేది మనకు డబ్బులు? మన అకౌంట్లో పడుతున్నాయి డబ్బులు. ఇది కృతజ్ఞతలు పెట్టుకొని వేయమని అడుగుతున్నా నేను. నేను మాత్రం వేస్తానయ్యా. నేను ఒకరికి చెప్పినా చెప్పకపోయినా భగవంతుడిని నేను ప్రార్థిస్తా, జగన్కి మాత్రం నేను వేస్తా ఓటు.
తల్లి పది మందికి చెప్పు తల్లి.
వాళ్ళ నాయనకి వాళ్ళ నాయనకి నేనే వేసాను. ఎందుకంటే కాల ఆ రోజు కూడా గెలిచాడు. నా నడువు ఆపరేషన్కి డబ్బులు ఇచ్చాడు వైఎస్ సారు. చాలా చచ్చిపోయి ఏ లోకంలో ఉన్నా మా అందరికి డబ్బులు వచ్చినాయి. ఆయన డబ్బులు ఏ నాయకుడు మాకు ఇవ్వాల డబ్బులు, జగన్ ఇచ్చాడు.
మళ్ళా పంపిస్తాంలే మోసం.
మేము మొదటి.
అట్లా.